స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అనాథ వృద్ధాశ్రమంలో ఇజ్జగిరి పద్మలత శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు, పండ్లు మరియు బ్రెడ్ వృద్ధులకు పంపిణీ చేయడం జరిగింది. మానవ సేవయే మాధవ సేవ అని వృద్ధులకు సేవ చేయుటకు చిరు కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమంలో సీనియర్ ఏరియల్ మేనేజర్ కుమార్ గోపు, ఇక బ్రాంచ్ మేనేజర్ కడర్ల శ్రీనివాస్ మరియు చీఫ్ సేల్స్ మేనేజర్ ఇజ్జగిరి పద్మలత శ్రీనివాస్ మరియు స్టార్ హెల్త్ ఆరోగ్య బీమా ఏజెంట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇజ్జగిరి పద్మలత మాట్లాడుతూ స్టార్ హెల్త్ ఆరోగ్య బీమా పాలసీదారులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు పంతొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరూ ఆరోగ్య బీమా తీసుకుని ఆర్థిక ధీమాతో ఉండాలని కోరారు. కుమారు గోపు మాట్లాడుతూ రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై రెండు కోట్లతో ప్రారంభమై పదిహేడు వేల కోట్లకు ఎదిగి ఒక కోటికి పైగా క్లెయిమ్స్ సెటిల్మెంట్ చేసిన ఏకైక సంస్థ మరియు భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలిచిందని చెప్పారు. బ్రాంచ్ మేనేజర్ కాడల్రా శ్రీనివాసు మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందం కలిగించిందని చెప్పారు. ఇజ్జగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ గత సంవత్సరం స్టార్ హెల్త్ కంపెనీ పద్నాలుగు లక్షల క్లెయిమ్స్ మరియు ఏడు వేల ఆరు వందల కోట్ల పాలసీదారులకు క్లెయిమ్ల రూపంలో చెల్లించడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా వచ్చే పుణ్యఫలం కంపెనీ బాగుండి, కంపెనీలో పనిచేసే వారందరూ బాగుండి భారతదేశంలో ప్రజలందరికీ ఆరోగ్య బీమా కల్పించి ఆర్థిక ధీమాతో ఆనందంగా ఉండేందుకు ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది.
వేరే వేరేది పెద్దది.
ఇది అన్న, ఇది అన్న.
ముందుగా స్టార్ హెల్త్ కుటుంబ సభ్యులకు పంతొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది సంవత్సరాలుగా అప్రతిహతంగా మొదటి స్థానంలో కొనసాగుతుంది కంపెనీ. దానికి కారణం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఏజెంట్ మిత్రులు, ఎస్ఎం మిత్రులు. కంపెనీ మనకేమిచ్చింది అనే దానికంటే మనం కూడా కంపెనీకి ఏమన్నా చేయాలి, కంపెనీ పేరును ప్రజలకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మన చీఫ్ సేల్స్ మేనేజర్ గారు ఎజ్జగిరి పద్మలత శ్రీనివాస్ గారు ఈరోజు ఒక అమూల్యమైన కార్యక్రమాన్ని చేపట్టారు. గత పది పన్నెండు సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు ఏంటంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వృద్ధాశ్రమంలో ఆ వృద్ధుల వృద్ధులకు అవసరమైన గ్రాసరీస్, అంటే ఒక రోజుకు సరిపడా గ్రాసరీస్ అన్ని వాళ్ళ తరపున వాళ్ళకు అందజేస్తున్నారు. ఇది అద్భుతమైన నిర్ణయం వాళ్ళు తీసుకున్నది. Thank you very much.
స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పంతొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, ఏజెంట్లకు మరియు స్టార్ హెల్త్ టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ, ఈరోజు చిన్న కార్యక్రమం చేస్తున్నాము. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము ఆ Veerabrahmendra Swamy housing board colony Karimnagar ఆ, వద్ద ఈ అనాథాశ్రమంలో వృద్ధులకు మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంగా తీసుకొని నిత్యావసర వస్తువులు ఈ విధంగా మేము తీసుకురావడం జరిగింది. వాళ్ళకు నిత్యావసరంగా ఉపయోగపడేటువంటి పప్పులు కానీ, ఉప్పు కానీ, లేకపోతే బ్రెడ్ ప్యాకెట్స్, ఫ్రూట్స్, వివిధ రకాల పండ్లు తీసుకురావడం జరిగింది. ఇది.